ఏం చదువుతున్నావు? తెలీదా? మర్చిపోయా? తప్పులేదులే. నీ పేరు? యజ్ఞిక. ఏం చదువుతున్నావు?
సెకండ్.
సెకండ్. ఏంది క్లాసా?
ముద్దుగారే యశోద ముంకిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంకిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంకిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత కొల్లితాన అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత కొల్లితాన.
కుండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కుండలంత వరములు కూపిడువాడు. కుండలలో నెలకొన్న
నీటి రాయుడు వాడు కుండలంత వరములు ఊపెడువాడు, కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నుండి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కుండలంత వరములు ఊపెడువాడు, కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఊపెడువాడు, కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఆ, ఆ,
Wow, please join your hands together. ఇంతకీ పక్కన ఎవరున్నారు చెప్పు? పక్కన ఎవరున్నారు? ఎందుకు అటే చూస్తున్నావు? చెప్పకూడదు, సీక్రెటా? చెప్పు, ఆ సీక్రెట్ ఏంటో చెప్పు. నేను ఎవ్వరికి చెప్పనులే, మైక్లో మాత్రం చెప్పు.
గజాననం భూత గణాది సేవితం గజాననం భూత గణాది సేవితం కపేత జంబూఫల సారభక్షితం కపేత జంబూఫల సారభక్షితం ఉమాసుతం శోక వినాశ కారణం ఉమాసుతం శోక వినాశ కారణం నమామి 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 విఘ్నేశ్వర పాదపంకజం నమా.
అంటే చాలా ఎక్కువే ఉంటుందండి. ఒక టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఉన్న పిల్లలకి నేర్పించడం అంటే కొంచెం సులభం. ఇప్పుడు ఇక్కడ చేసిన పిల్లలందరూ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఎక్కువ మంది ఉన్నారు. యాక్చువల్గా అసలు కూచిపూడి ఇంతకుముందు మేము నేర్చుకునేటప్పుడైతే సిక్స్ ఇయర్స్ కంటిన్యూస్గా నేర్చుకుంటే కానీ ఒక స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మాకు ఛాన్స్ ఉండేది కాదు. సిక్స్ ఇయర్స్ కంటిన్యూస్గా ఇంకా డా స్టెప్స్ జతీసు అవన్నీ నేర్చుకున్న తర్వాత ఒక సాంగ్కి వచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అంత ఓపిక ఉండట్లేదు, పేరెంట్స్కి అసలు మెయిన్గా అంత ఓపిక ఉండట్లేదు. సిక్స్ ఇయర్స్ స్టెప్స్ అయినా ఆ జతీస్ అయినా ఎప్పుడు సాంగ్ నేర్పిస్తారు మేడం, ఎప్పుడు స్టేజ్ మీద మా పిల్లల పర్ఫార్మెన్స్ చూడొచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మేము యాక్చువల్గా ఈ పిల్లలకి చేయించకూడదు, కానీ ఇంకా పేరెంట్స్ పిల్లలకి కూడా జతీసు స్టెప్స్ కంటిన్యూస్గా అవే నేర్చుకుంటూ ఉంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడు ఇవేనా అనిపిస్తుంటుంది వాళ్ళకి. సాంగ్స్ మధ్య మధ్యలో చిన్న చిన్న సాంగ్స్ అవి చెప్తూ ఉంటే వాళ్ళకి అసలు ముందు చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. మన కల్చర్ని మనం డెవలప్ చేసుకోవాలి కదా. ఇప్పటికే చాలా మన కల్చర్ వెస్ట్రన్ కల్చర్ మోజులో పడిపోయి మన కల్చర్ అంతా ఆ, అందరూ మర్చిపోతున్నారు. సో దాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి పిల్లలకి, చిన్న పిల్లలకి కూడా స్టేజ్ ఎక్కించి మేము పర్ఫార్మెన్సెస్ ఇప్పిస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందు పిల్లలకి కాదు పేరెంట్స్కి ఉండాలి. పేరెంట్స్కి చాలా ఓపిక ఉంటేనే పిల్లలకి ఏదైనా శాస్త్రీయ నాట్యం కానీ సంగీతం కానీ ఈ కళలన్నీ అబ్బుతాయి. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కష్టం తగలగానే వాళ్ళు ఆ, ఎందుకులే అనుకుంటారు. పేరెంట్స్కి ముందు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఆ టేస్ట్ తెలిసేదాకా, ఆ డాన్స్లో కానీ మ్యూజిక్లో కానీ ఆ టేస్ట్ అనేది పిల్లలకి తెలియాలి. తెలిసేదాకా పేరెంట్ ఎంకరేజ్ చేసి చాలు, ఆ తర్వాత వాళ్ళే ముందుకెళ్తారు. Thank you.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. అగ్రే పశ్యామి తేజో నిబిడతర కళాయావళి లోభనీయం. అగ్రే పశ్యామి తేజో నిబిడతర కళాయావళి లోభనీయం.
పీయూష ప్లావితోహం తదను తదుతరే దివ్య కైశోరవేషం.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. భావములో నందును భావములోన బాహ్యమునందు గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద.
వింత వింతలు విన్నపాలు వినవలు వింత వింతలు పన్నగపు దోమ తెరపైకెత్తవే విన్నపాలు వినవలు వింత వింతలు పన్నగపు పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలు వింత వింతలు. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
అలర చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల. నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, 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 ఉయ్యాల. ఏమకో ఏమకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విపునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమకో ఏమకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెరువంబిప్పుడిదేమో చింతింపరి చెలులు. నలున ప్రాణేశ్వరుపై నాటిన కొన చూపులు, నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నిలువున పెరుకగనంటిన నెత్తురు కాదు గదా. ఏమకో ఏమకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. ఆ జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర.
జం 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 మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన పొడి జారగ పతిపై చల్లేరటి వలు జాజర జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనవుల జాజర. భారపు కుచముల పై పై కడు సింగారము నెరపిడి గంధవొడి చేరువ పతిపై చిందగ పరతులు సారెకు చల్లేరు జాజర జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనవుల జాజర. దింకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదులు నీచేరు కంకుమదమ్మున జాజర జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనవుల జాజర జగడపు తనవుల జాజర జగడపు తనవుల జాజర.
Wow wow wow.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీ భూసతులతో శరణాగతులతో, శ్రీ భూసతులతో శరణాగతులతో ఏడు కొండల పైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల కనకోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం.
శేషవాహనమెక్కి శాంతిని కలిగించు, చిన్న శేషుని ఎక్కి చింతలను పోకార్చు. శేషవాహనమెక్కి శాంతిని కలిగించు, చిన్న శేషుని చింతలను పోకార్చు. సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు, హంసవాహనమెక్కి హాయినే కలిగించు. ముత్యాల వానల్లు ముంచి తరిపై కురియ, ముత్యాల పందిరిలో ముద్దాయగా. బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. కల్పవృక్ష విహారీ కలిదోషహారియై సర్వభూపాలురకు సిరులను కలిగించు. మోహిని కృష్ణుడుగా మోహము తొలగించు, గరుడ వాహనమెక్కి ధనదాస్యమును చూపు. హనుమంత సేవలో అభయం ప్రసాదించు, గజవాహనముపై భ్రాంతిని తొలగించు. సూర్యప్రభను నిలిచి అక్షీణతను పెంచు, శ్రీవత్సవక్షుడై ఆ చంద్ర ప్రభను విహరించు. రథమెక్కి మనోరథమెక్కి మలిన వంచలను త్రుంచగా, రయమెక్కి హరిహయమెక్కి కరుణ వీక్షణము పంచగా, మకరంద చక్రముండ ప్రకటించి ధర్మార్థ కామ మోక్షమునరించి శ్రీరామ గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
Wow, excellent, excellent, super performance by all the children.